Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లోని మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళా మహాశక్తి పథకం కింద అర్హత ఉన్న ప్రతి ఒక్క మహిళా బ్యాంక్ ఖాతాల్లో 1500 రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. 18 సంవత్సరాల నుంచి 60 ఏళ్లలోపు మహిళలందరికీ మహిళా మహాశక్తి పథకం కింద వచ్చే నెల నుంచి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి 1500 రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. తొందరలోనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మహిళలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. సైట్ ఓపెన్ కాగానే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.